శుభోదయం అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వాకిట్లో ముగ్గు వేసాను. మా ముగ్గు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఫుల్ వర్షం, బయట ముగ్గేశాను, ఫుల్ వర్షం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమో నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మరొక్కసారి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. దేవునికి నైవేద్యం ఐదు రకాల పండ్లు, పట్టు చీరలు, వస్త్రాలు పెట్టి గణపతి పసుముద్ద గణపతి చేశాను. ధూపదీప నైవేద్యాలు పెట్టాను. అందరికీ ఎల్లవేళ ఆ లక్ష్మీదేవి కృప ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీమాత్రే నమః. పూజ అయిపోయినది. ఈరోజు మా కూతురు అల్లుడు వివాహం రోజు. అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మీరందరి ఆశీస్సులు మా అల్లునికి కూతురికి ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.